హాయ్ ఎవ్రీవన్, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి పర్వదినాన చేసుకునే పానకం వడపప్పు ప్రిపరేషన్ చూసేద్దాం. దానికోసమని ముందుగా ఒక బౌల్లోకి చల్లటి వాటర్ తీసుకొని అందులోకి సరిపడినంత బెల్లం వేసుకొని ఒకసారి స్పూన్తో కలిపేసుకుందాం. తర్వాత అందులోకి కొంచెం ఇలాచీ పౌడర్, మిరియాల పొడి, కొంచెం సొంటి పొడి వేసుకొని వాటిని చక్కగా ఆ వాటర్లో కలిసేలా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులోకి కొన్ని తులసాకులు కూడా వేసుకొని కలుపుకున్నట్టయితే మనకి పానకం రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వడపప్పు కోసం 1 అవర్ పెసరపప్పు నానబెట్టుకున్నాను. తర్వాత పెసరపప్పును జాలి బౌల్లోకి వేసుకుంటే వాటర్ అనేవి వెళ్ళిపోతాయి అందులో నుంచి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి కొంచెం కొబ్బరి తురుము వేసుకోవాలి, పచ్చి కొబ్బరి తురుము అండ్ కొంచెం బెల్లం వేసుకొని కలుపుకున్నట్టయితే వడపప్పు కూడా రెడీ అయిపోతుంది. శ్రీరామునికి ఇష్టమైన నైవేద్యాలు మనకి వడపప్పు అండ్ పానకము. ఈ శ్రీరామనవమి రోజున అందరూ బాగుండాలి, అందులో మేముండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 1 సెకండ్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you.